Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ నితిన్ అన్నయ్య నటించిన రాబిన్ హుడ్ సైన్మా రివ్యూ. ఇక సైన్మా విశేషాల్లోకి వెళ్తే విశేషాల మా బంద అని ఇసుక్కుంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఎందుకంటే ఇందులో విశేషాలేం లేవనేది వాళ్ళ ఉద్దేశం. అయినా సరే తెలుసుకోవాలనుకుంటే ఫదండి. అనగనగా ఆస్ట్రేలియాలో ఒక పెద్ద ఫార్మా కంపెనీ ఓనర్ ఉంటాడు. ఆ ఓనర్కి ఒక డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ ఉంటుంది. ఆమె మన పాలిట హీరోయిన్ శ్రీలీల ఫఫా అన్నమాట. ఏదో పేద మేధో సంపత్తి గల ఇంటలెక్చువల్ ఎంపవర్డ్ ఉమెన్లా స్టార్టింగ్లో మన టాలెంటెడ్ డైరెక్టర్ అనియా పరిచయం చేస్తాడు. కానీ ఆమెకి అంత సీన్ లేదని కామెడీ చేసేస్తాడు ఐదు నిమిషాలకే. ఇక ఇంకో పెద్ద ప్రాబ్లం రావడంతో శ్రీలీల ఫాఫా యమ అర్జెంటుగా కామెడీ కోసం ఎన్నెల కిషోరం అన్నయ్యను కూడా ఎంటేసుకొని ఇండియా వచ్చేస్తుందన్నమాట. ఇక ఆమె ఈఐపి కావడంతో ఆ సెక్యూరిటీ కాంట్రాక్ట్ బాధ్యతలన్నీ కూడా కామెడీ రాజేంద్ర ప్రసాద్ అంకుల్కి వచ్చేస్తాయి. ఇక ఆ సెక్యూరిటీ టీంలో మన నితిన్ అన్నయ్య కామెడీగా దూరతాడు. అలా అంతా కామెడీ కామెడీగా చూపిస్తూ మనకి కావలసినంత కామెడీ పనిచేస్తున్నా అని భ్రమపడిపోతూ ఉంటాడు మన డైరెక్టర్ కుడుముల వెంకీ అంకుల్. కానీ నిజానికి ఆ కామెడీ భరించలేక ఆడియన్స్ అందరూ మలబద్ధకంతో బాధపడుతున్న పేషెంట్స్లా తయారైపోయారని పసిగట్టలేకపోతాడు. ఇట్లాంటి విపత్కర పరిస్థితుల్లో ఇంటర్వెల్ ఇచ్చి గోడదూకి ఇంటికి పారిపోవడానికి సువర్ణావకాశం ఇస్తాడు డైరెక్టర్ అంకుల్. కానీ మనం ఇట్లాంటి హెచ్చరికలను ఏ రోజు పట్టించుకున్నాం గనక, అందుకే ఏదైతే అది అయింది, ఇవాళ ఏదో ఒకటి తేలిపోవాలి అన్నట్టు ఒక పనికి మాలిన పౌరుషానికి పోయి పెప్సీ తెచ్చుకొని సెకండ్ హాఫ్ కోసం మళ్ళీ కూకుంటాం అన్నమాట. ఇక ఆడెవడో తమిళ గ్యాంగ్స్టార్ గాడు శ్రీలీల ఫాఫ తాతగాడిని నాలుగు తన్ని ఆ ఊరిని హస్తగతం చేసేసుకుని అందులో మంచి ఎక్స్పోర్ట్ క్వాలిటీ గంజా పండించి దాన్ని అంతర్జాతీయ డ్రగ్ బ్యాచ్ ద్వారా దేశ విదేశాల్లో వ్యాపారం చేయాలని అనుకుంటూ ఉంటాడు. ఆ ఇలన్గాడికి మన క్యూటీపై శ్రీలీల ఫాఫ్కి మధ్యలో ఈ నితిన్ అన్నయ్యకి ఏమిటి సంబంధకం అనే దరిద్రమైన లాజిక్ తెలుసుకోవాలంటే ఎంకి కుడుముల అంకుల్ దగ్గర కౌటు దెబ్బలు తినే తెలుసుకోవాలన్నమాట కామెడీగా. ఇక ఇదే పరంపరలో మన వీరో నితిన్ అన్నయ్య సీక్రెట్ మిషన్లో భాగంగా మన శ్రీలీల ఫాఫని కాపాడేసి, అదే ఫ్లోలో ఫాఫా తాతగాడిని కూడా కాపాడేసి, ఇక అదే టెంపోలో ఆ ఊరిని కూడా కాపాడేసి, ఇక ఆపేయి అన్నా కూడా వినిపించుకోకుండా ఆ ఇంటర్నేషనల్ డ్రగ్ మాఫియా కూడా సెక్కు పెట్టేస్తాడు మన నితిన్ అన్నయ్య. ఇలా డైరెక్టర్ కుడుముల వెంకీ అంకుల్ చేతిలో పిడిగుద్దులు తిని కొన ఊపిరితో పడున్న మనం మళ్ళీ ఎక్కడ బతికి బట్ట కడతామో అనే డౌట్తో ఆ బ్యాలెన్సింగ్ ప్రాణాలు కూడా తీసేసి ఫార్దొబ్బడానికి ఐపీఎల్లో అమ్ముడుపోకుండా మిగిలిపోయిన Australia star cricketer David Warner అనియా ఆఖర్లో వచ్చి మనల్ని మట్టి కరిపించి కోలుకోలేని దెబ్బ కొట్టి శుభం కార్డు వేశాక మనం థియేటర్ యాజమాన్యం సాయంతో మెల్లగా బయటకు వచ్చి అతి కష్టం మీద ఆటో ఎక్కి ఇంట్లో వచ్చి పడతామన్నమాట. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే వీరో నితిన్ అన్నయ్య ఖాళీగా ఉంటే ఏమొస్తుంది నా బొంగు అని అప్పుడప్పుడు సైన్మాలు తీసి మన పైకి వదులుతూ ఉంటాడు. అందులో కొన్ని ఫెయిల్తుంటాయి, కొన్ని ఇదిగో ఇలా మన అంతు చూస్తూ ఉంటాయి కామెడీగా. ఇక పెర్ఫార్మెన్స్ కూడా ఫరమ రొటీన్ రొట్ట అన్నట్టు. ఇక హీరోయిన్ శ్రీలీల ఫాఫా విషయానికి వస్తే ఇలా ప్రేక్షకుల సహనాన్ని పరీక్షించే క్యారెక్టర్స్ ఇంకో రెండు గినక చేసినట్టయితే ప్రేక్షకులు ఫాఫా అనే కనికరం కూడా లేకుండా నగర బహిష్కరణ చేసే ఛాన్సెస్ మెండుగా ఉన్నాయన్నమాట. ఇక కామెడీ కోసం సైన్మా ఆశాంతం కనిపించే రాజేంద్ర ప్రసాద్ అంకుల్ కూడా కామెడీ చేస్తున్నా అనుకుంటూ కొల్లబొడుస్తూ ఉంటాడు. ఆ కామెడీ కంటే రాజేంద్ర ప్రసాద్ అంకుల్ పెట్టుకున్న ఆ రాజనాలం కాలం నాటి ఆ విగ్గు ఇంకా సికాకు పెడుతుందంటే అతిశయోక్తి కాదు. ఇక ఆయనకు అండగా మన ఎన్నెల కిషోరం అన్నయ్య కూడా ఏ మాత్రం ట్రాక్ తప్పకుండా ఆ మంట పుట్టించే షికాకులో ఎండు మిరపకాయలు వేస్తూ ఉంటాడు క్రమం తప్పకుండా. ఇక ఏ భాషలో డైరెక్టర్ అంకుల్ తన క్యారెక్టర్ని చెప్పి ఒప్పించాడో కానీ దాని కమిట్ అయ్యి అడ్డంగా క్లీన్ బౌల్డ్ అయ్యాడు ఫాఫం డేవిడ్ వార్నర్ అనియా. ఉన్న ఆకాశేపు కూడా నోట్లో లాలీపాప్ పెట్టుకొని మనకు సింబాలిక్గా ఏదో చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడనమాట. ఇక ఫైనల్గా captain of the ship Kudumula Venky uncle విషయానికి వస్తే అప్పట్లో ఇదే నితిన్ అన్నయ్యతో భీష్మ అనే సైన్మా తీసి హిట్ కొట్టాననే కాన్ఫిడెన్స్తో అట్టాంటి ట్రీట్మెంటే మళ్ళీ ఇచ్చి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే ప్రయత్నంలో విఫలయత్నం చేసి మనకు ఆయింట్మెంట్ పూసాడు. ఇక ఫైనల్గా థియేటర్ లోపలికి వెళ్తే తెడ్డు తిరగేసి గుద్ది గుద్ది చంపేసే ఈ రాబిన్ హుడ్కి దూరంగా ఉంటేనే బెటర్ అని హెచ్చరిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.